అంటే 3 మంత్స్ అయిపోక ముందు కాదు మేడం, మ్యారేజ్ అయినా ఒక 1-2 మంత్స్కే మేము రూమ్ పెట్టేసినాం మేడం.
ఓకే అమ్మా.
అట్లా 1 మంత్ లీవ్ వచ్చినప్పుడు నా దగ్గర ఇంకా బాగానే ఉన్నాడు మేడం ఒక 1 వీక్ వరకు.
హ్మ్.
1 వీక్ వరకు బాగానే ఉండు. తర్వాత తను ఎస్ఐ ఎగ్జామ్ సెంటర్ రాయడానికి ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి పోతుంది. అప్పటికే వాళ్ళ ఫ్యామిలీకి ఇంకా ఈయన ఇట్లా సీక్రెట్ పెళ్లి చేసుకొని ఇంటికి వస్తలేడు, అసలుకి ఎందుకు వస్తలేడు అన్నట్టు వాళ్ళు ఆల్రెడీ తనకు ఫోన్లు చేస్తున్నారు. తను రెస్పాన్స్ కాకుండా కలవకుండా ఫోన్ వాళ్ళు లిఫ్ట్ చేయకుండా ఉన్నాడు మేడం.
వాళ్ళకైతే డౌట్ వచ్చింది. ఇతను ఇంటికి రావట్లేదు, హాలిడేస్‌కి కూడా ఎవరో లవర్ ఉండుంటది, అమ్మాయిని పెళ్లి చేసుకొని ఉంటాడనేది ఎక్కడో హింట్ దాకా అయితే ఎళ్ళింది హింట్.
ఫొటోస్ ఆల్రెడీ పోయినాయి మేడం. ఈయననే పంపించినా మరి ఎవరు పంపించి తెలియదు. పెళ్లి చేసుకున్నాడు, కాకపోతే మాకు భయపడుతుందో చెప్తలేడు వస్తలేడు అన్నట్టు వాళ్ళకి తెలిసిపోయింది.
ఓకే. మీరేం పంపించలేదా సీక్రెట్‌గా?
నేనేం లేదు, ఆయననే పంపించిందని నాకు అర్థమైంది మేడం తర్వాత.
ఓకే అమ్మ.
బయట ఎన్ని రోజులు ఉన్నాయో తెలియాలి కదా ఫ్యామిలీకి అని.
ఓకే.
పంపించిన తర్వాత వాళ్ళు ఇంకా కనుక్కొని ఇంకా రూమ్ దగ్గర ఇట్లా రిలేటివ్స్ బావా అయితే వచ్చి మీరు ఇట్లా పెళ్లి చేసుకున్నారు కదా మరి చెప్పేది ఉండే అని అట్లా మాట్లాడిండు.
హ్మ్.
సరేలే అని ఇంకా తనే చెప్పుకున్నాడు మా హస్బెండ్, నేనే చెప్పలే వాళ్ళు చెప్పమని చెప్పిండ్రు, భయపడ్డాను అది ఇది అని చెప్పేసిండు.
ఓకే.
ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిండు మేడం మా హస్బెండ్, నేను ఇంటికి వెళ్ళేస్తా మా ఫ్యామిలీని తీసుకొచ్చి మాట్లాడతామని చెప్పిండు.
హ్మ్.
ఆ రోజు వెళ్ళిపోయింది మేడం. ఎగ్జామ్ రాసిన రోజు చెప్పి నాకు ధైర్యం చెప్పి మా అమ్మకు కూడా చెప్పి రూమ్ లో ఉంటే ఇద్దరు చెప్పి వచ్చేస్తా నేను మళ్ళీ రేపని వెళ్ళిపోయిండు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చింది madam husband.
ఆ!
Next day same వాళ్ళ బావని తీసుకొని వచ్చి మళ్ళీ అక్కడ ఆయన తీసుకొచ్చిన లగేజ్ కానీ ఆయన వైన్స్ అన్ని తీసుకొచ్చిన కదా, ఆ లగేజ్ తీసుకొని మళ్ళీ ఆ రోజు కూడా ఏం చెప్పిండు, రేపు వస్తారు మళ్ళీ మా వాళ్ళు అందరం అప్పుడు మాట్లాడుకుందాము ఇక్కడ అని కూర్చొని అని మళ్ళీ చెప్పిండు అదే స్టోరీ.
ఓకే.
ఇంకా ఆ రోజు వెళ్ళిండు. ఇంకా అటే మేడం వాళ్ళ ఫ్యామిలీ ఏం మొత్తం మైండ్ వాష్ ఏం చేసిందో తెలియదు.
ఏమంటున్నాడు ఇప్పుడు ఫోన్‌లో ఏమన్నా దొరుకుతున్నాడా?
ఫోన్లో అంటే మేడం తను ఆ రోజు ఏమి అసలు వన్ ఇయర్ అయిపోతుంది, నాకు ఎలాంటి కాంటాక్ట్ లేదు మేడం. మా హస్బెండ్ టోటల్ గా నా ఫోన్ అసలుకి బ్లాక్ చేసిండు. వేరే అమ్మాయిని సీక్రెట్ ఎంగేజ్మెంట్ కూడా చేసుకుండు మేడం.
ఇది మీకెలా తెలుసు? నువ్వెందుకు ఊరుకున్నావు?
నేను ఆల్రెడీ కాంపిటీషన్ ప్రిపేర్ అయ్యి నేను మా హస్బెండ్ వస్తారులే అని నేను వెయిట్ చేసి నేను ఆల్రెడీ తన మీద 498 కేసు చేసిన మేడం మా హస్బెండ్ మీద.
ఆ! మీకు ఇంకో ఇంకో అమ్మాయితో ఎంగేజ్‌మెంట్ అయిందని ఎవిడెన్స్ ఏదన్నా ఉందా?
అంటే ఆ ఊరు ఉన్నాయి మేడం, ఉన్నాయి. వాళ్ళు ఆ ఊరు సర్పంచ్ వాళ్ళు మాట్లాడిండ్రు, ఆ అమ్మాయి వాళ్ళ ఫాదర్ మాట్లాడింది. పోలీస్ స్టేషన్ లో కూడా నేను చెప్పినా మేడం అమ్మాయికి, అంటే అమ్మాయి పరిధిలోకి వచ్చే పోలీస్ స్టేషన్ కూడా.
హ్మ్. అవును. ఓకే.
రీసెంట్ గా నేను మా హస్బెండ్ కోసం నేను అక్కడ అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళినా మేడం. తను 1 ఇయర్ నాకు అసలు కనిపిస్తలేడు, ఫేస్ చేస్తలేడు, అసలు ఫోన్ రెస్పాన్స్ లేదు. ఇట్లా ఎంగేజ్మెంట్ చేసుకొని మళ్ళీ రిటర్న్ నా మీద డైవర్స్ చేసేసిండు మేడం.
ఎక్కడేసాడమ్మా divorce case?
Mahabubnagar madam.
అతను డైవర్స్ కేసు వేశారు. మీరు 498 వేశారు.
నేను ఫస్ట్ 498 తను రెస్పాన్స్ కాకుండా తన నెంబర్ బ్లాక్ చేసి మొత్తం ఫ్యామిలీని మాట వినుకుంటా అంత ఇంకా అంటే సెటిల్మెంట్ చేద్దాం ఏదన్నా ఒక మనీ పరంగాని అట్లా ఆ విధంగా అనుకుని వాళ్ళ ఆలోచనలో టోటల్ నాకు కాంటాక్ట్ లేకుండా ఉండడం వల్ల ఒక 2 months వరకు వెయిట్ చేసి నేను 498 కేసు వేసిన మేడం.
ఓకే అమ్మా. ఇంకా అదొకటే వేసావా?
ఆ కేసు తర్వాత
డీవీసీ మెయింటెనెన్స్ కూడా వేశారా?
లేదు మేడం, అవి వేయలేదు. ఇక తను వస్తాడు అంటే తను వస్తాడు లేదు చేంజ్ అవుతాడేమో మారుతాడేమో అన్నట్టు ఆశతో నేను వేయలేదు మేడం.
ఎందుకని? 498లో కౌన్సిలింగ్‌కి వచ్చారమ్మా వాళ్ళు?
ఏ దాంట్లో మేడం?
498 కేసు మీరు పోలీస్ స్టేషన్‌లో కంప్లెయింట్ ఇచ్చినప్పుడు 2, 3 కౌన్సిలింగ్స్ ఉంటాయి. ఆ కౌన్సిలింగ్‌కి ఫోన్‌లో పోలీసులు పిలిచుంటారు వాళ్ళని. వాళ్ళేమన్నా వచ్చారా అతను?
అసలు కౌన్సిలింగ్ మేడం వన్ టైమే జరిగింది. ఆ వన్ టైం కూడా తను కౌన్సిలింగ్ లో సరే అని చెప్పి నేను మంచిగా చూసుకుంటా, నాకు మైండ్ బాగాలేదు అని ఒక 3 months time కావాలని రాసింది మేడం ఒక లెటరు
ఫస్ట్ కౌన్సిలింగ్‌కి వచ్చాడు. రాసి ఇచ్చాడు. నాకు 3 మంత్స్ టైం కావాలి ఆలోచించుకొని చెప్తాను అని.
అని చెప్పిండు. చెప్పి 3 months అన్నాక ఆయన పోయినాక ఒక దాదాపు 2 months వరకు బ్లాక్ లోనే ఇష్టం మేడం నెంబరు.
ఓకే. సో, అప్పుడు నీకు డౌటొచ్చి ఇంక తప్పక నువ్వు కంప్లెయింట్ ఎఫ్ఐఆర్ చేయించేసావు.
ఒకటి విధంగా అట్లా వాళ్ళు అది ఫోన్ బ్లాక్ చేసిండు, ఇంకో విధంగా వాళ్ళ ఫ్యామిలీ పరంగా ఫోన్ చేసి అమ్మాయిని సెటిల్ అంటే ఏదన్నా మనీ ఇస్తాం మేము, క్యాస్ట్ వేరు ఇంకా అట్లా ఇట్లా ఏదో అయిపోయింది అన్నట్టు వాళ్ళు అట్లా మాట్లాడిండు.
ఓకే అమ్మా.
ఇంకా ఆ విషయం వీళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఇక్కడ మా ఆయననేమో కాంటాక్ట్ లేడు, వాళ్ళ ఫ్యామిలీ ఇట్లా చేస్తుందని నేను ఇంకా బాధలో 498 చేసిన మేడం.
అతని డైవర్స్ ఎప్పుడొచ్చింది మీకు సమన్సు?
డైవర్స్ ఎప్పుడు చేసిందంటే ఈ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు కదా మేడం, చేసుకున్న తర్వాత అబ్బాయి ఎంగేజ్మెంట్ చేసుకున్న తర్వాత నేను నా ఎవరో కొందరు ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నా మేడం.
ఎప్పుడు? ఆ!
తెలుసుకుంటే ఆయన అక్కడ డ్యూటీ చేస్తుండు వస్తాడులే మారి నేను అనుకున్నా, కానీ తను సీక్రెట్ గా డైవర్స్ ఆల్రెడీ ఇట్లా మెయిన్ అదే ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు, నువ్వు చదువుకుంటే అక్కడ ఉన్నావు ఇక్కడ ఏం పట్టించుకోడని నాకు ఫ్రెండ్స్ అట్లా సజెషన్ చెప్పిండ్రు. నేను ఎంక్వైరీ చేస్తే అది నిజమే ఉన్నది మేడం.
నిజమే ఉందమ్మా. డైవర్స్ కేస్ ఎప్పుడేసాడు? నీకెప్పుడు తెలిసింది డైవర్స్ కేస్ ఉందని? సమన్స్ ఎప్పుడొచ్చినాయి?
ఎంగేజ్మెంట్ అయిన తర్వాత నా మీద డైవర్స్ కేసు వేసిండు. డైవర్స్ కేసు వేసి కూడా 5 months అయిపోతుంది మేడం, దాదాపు 6 months వస్తుంది.
ఇప్పటికి 6 మంత్స్. నీకు కోర్ట్ నుంచి పేపర్స్ వచ్చినాయా?
ఫస్ట్ స్టార్టింగ్ వచ్చినవి ఇప్పటి వరకు ఒక 5-6 ఇయరింగ్ జరిగినాయి, ఒక్క ఇయరింగ్ కూడా రాలేదు మేడం తను.
కాదమ్మా. అప్పుడే నీకు కేసు సమన్స్ వచ్చి 5, 6 హియరింగ్స్ నడిచిపోయినాయా?
అవును మేడం, అంటే మేము
కౌంటర్ ఏసావా? సమాధానం వేసావా దానికి?
వేసిన మేడం.
ఓకే. సరే అమ్మా. ఇప్పుడు మీ డౌట్స్ ఏంటి?
అయితే
ఏం అడగాలనుకుంటున్నారు?
లే మేడం, తన కోసం నేను 1 year నుంచి వెయిట్ చేస్తున్నా మేడం, తను ఇంకా వస్తాడని. కానీ అసలుకి నా నెంబర్ బ్లాక్ చేసి వేరే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకొని మంచిగా హ్యాపీగా అక్కడ డ్యూటీ చేసుకుంటుంటే నేను రీసెంట్ గా తన కోసం అరుణాచల్ ప్రదేశ్ వెళ్ళిన మేడం, ఒక 3-4 days journey చేసి అమ్మాయిని.
అక్కడికి వెళ్తే తన మీద మా హస్బెండ్ కనీసం నేను చూస్తా, ఇన్ని సంవత్సరాల నుంచి ఆయన కాంటాక్ట్ 1 year నుంచి ఒక ఫోన్ లేదు, మెసేజ్ లేదు, కనీసం నేను ఆయన చూడలేదన్న ఎమోషనల్ ఫీలింగ్ తో వెళ్ళినా గానీ అక్కడికి వెళ్ళినాక తెలిసింది మేడం మా హస్బెండ్ ఆల్రెడీ లీవ్ లోనే ఉన్నాడు, కావాలని కోర్టుకు వస్తలేడు, వాళ్ళ పేరెంట్స్ ని కోర్టుకు పంపిస్తున్నాడని.
ఓకే.
ఇంకొకటి అక్కడ మెయిన్ వాళ్ళ హెడ్ సిఓ సార్ కూడా లేడు మేడం నేను వెళ్ళిన టైంకి. ఇంకా అక్కడ ఆ చలికి ఆ వెదర్ కూల్ కి మేము చాలా అసలు సఫర్ అయినందుకు వాళ్ళు అక్కడ సోల్జర్స్ కూడా ఒక కంప్లైంట్ రాసుకొని మీరు వెళ్ళండి, సిఓ సార్ వచ్చిన తర్వాత మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీ హస్బెండ్ కూడా ఇక్కడ లేడు కదమ్మా, మీరు ఉండి కూడా వేస్ట్, ఆ అబ్బాయి మరి మీరు వచ్చిండు కాబట్టి ఇప్పుడు వస్తాడా మరి లేట్ అయ్యి వస్తాడా తెలియదు, వచ్చిన సార్ వచ్చిన తర్వాత మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాము, మీకు రిప్లై కూడా ఇస్తామని మా దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ మొత్తం తీసుకున్నారు మేడం.
ఓకే అమ్మా.
డాక్యుమెంట్స్ మొత్తం తీసుకొని కలెక్షన్ చేసుకొని మాకు మళ్ళీ తర్వాత ఇంకా ఏమి ఇవ్వలే మేడం. మళ్ళీ ఇక్కడికి వచ్చినాక కూడా నేను ఎస్పీ సార్ వాళ్ళని కలిసి 2 times వాళ్ళ ఆఫీస్ కి మళ్ళీ ఈమెయిల్ ద్వారా మళ్ళీ పోస్ట్ హౌస్ ద్వారా పోలీస్ స్టేషన్ నుంచి పెట్టించిన మేడం.
ఓకే అమ్మా.
అయితే ఒకటి చెప్పాలి మేడం, కేసు తర్వాత మా హస్బెండ్ కేసు అయిన తర్వాత 3 months మంచిగా మాట్లాడి మేడం. మళ్ళీ కేసు కోసం మరి రిటర్న్ కేసు తీసుకోవాలని మాట్లాడినా మనసు మారింది అలా మాట్లాడిందో తెలియదు మేడం.
ఓకే.
మళ్ళీ అప్పుడు ఆ మధ్యలో 3 months మాట్లాడినప్పుడు మళ్ళీ తను నా హాస్టల్ దగ్గరికి వచ్చి ఒక లాడ్జ్ హోటల్ కి తీసుకెళ్ళాను మేడం. ఇది కేసు తర్వాత మేడం. అట్లా హోటల్ కి తీసుకెళ్ళి కూడా ఫిజికల్ గా మళ్ళీ సెక్సువల్ గా తను నన్ను చాలా టార్చర్ ఇబ్బంది పెట్టి కలిసి ఉంటా నీతో అట్లా ఇట్లా అని చెప్పి టోటల్ తన అవసరం అయిపోయినాక వెళ్ళి మళ్ళీ బ్లాక్ చేసిండు మేడం నెంబర్. నెక్స్ట్ డేనే బ్లాక్ చేసిండు. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు స్టిల్ వరకు ఏం లేదు మేడం, ఇంకా అసలు కాంటాక్టే లేదు.
ఎప్పుడమ్మా మళ్ళీ అతనితో కలిసింది? 498 ఫైలింగ్ చేసినాక?
498 కేసు చేసిన తర్వాత 2023 జనవరి 11 మేడం.
ఓకే అమ్మా. మీరు ఇందాక ఏం చెప్పారంటే 498 ఫైల్ చేసినాక ఒక కౌన్సిలింగ్ జరిగిందండి. ఆ కౌన్సిలింగ్లో మా హస్బెండ్ నాకు 3 months time కావాలి కాపురానికి తీసుకెళ్ళటానికి, నాకు ఇష్టమేనండి కాపురానికి తీసుకెళ్ళటం అని చెప్పాడండి అన్నావు.
అవును మేడం.
అన్నావా? అన్నప్పుడు ఏం జరిగిందంటే అతను రెగ్యులర్గా ఫోన్ మాట్లాడకపోయినా ఈ 2 months మిమ్మల్ని ఒకసారి కలిసి బయటికి తీసుకెళ్ళాడు. ఫిజికల్గా మళ్ళీ కలిశారు మీరిద్దరు. ఆ తర్వాత మళ్ళీ బ్లాక్ చేసినాక నీకు కోపం వచ్చింది, అరే వీడేదో చీట్ చేస్తున్నాడు అని. అప్పుడు ఎఫ్ఐఆర్ చేసావు.
Yes madam.
FIR చేసినాక అతను మళ్ళీ నిన్ను కలవలేదు, నీకు కోర్టు నుంచి డైవర్స్ కేసు పేపర్స్ వచ్చినాయి, అతను కోర్టుకి రావట్లేదు, నీ కేసు ఏంట్రా బాబు అని నువ్వు టెన్షన్ పడుతున్నావు, అంతేనా?
లేదు మేడం, అంటే ఎఫ్ఐఆర్ తర్వాత తను నాకు మళ్ళీ కలిసిండు మేడం.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.